హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఒక కొత్త విషయం అండి. మీరు టైలర్కి వెళ్ళి ప్రతిసారి మీ టాప్ని కుట్లేయమని, ఆల్టరేషన్ చేయమని చాలా టైం అయితే వేస్ట్ చేసుకుంటున్నారా? హలో హాయ్ అండి, ఇప్పుడు నేను తీసుకున్న టాప్ మీకు చూపిస్తున్నాను కదా. ఈ షాపింగ్ బ్లాగ్ కూడా మీకు అప్లోడ్ చేశాను, చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం ఈ టాప్ని తిరిగి వేసేసుకోవాలండి. వెనక్కి తిరిగి వేసుకున్నాక మీరు సూది దారంతో కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేయండి, లేకపోతే మిషన్ ఉంటే మిషన్ మీద అయినా ట్రై చేయండి. నార్మల్గా కుట్టడం వచ్చు, ఆల్టరేషన్ చేయడం రాదు అనుకునే వాళ్ళకి ఈ వీడియో అండి. టాప్ నేను ఈ వీడియోలో వెనక్కి ఫోల్డింగ్ చేశాను కదా, చూసారు కదా. మనకి ఏం అవసరం లేదండి. Hand loose, chest, waist, arm round, ఈ త్రీ మనకు తెలిస్తే చాలండి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో టాప్ అంతా నేను వెనక్కి తిరిగేసేసి ఫస్ట్ నేను టాప్ని టూ ఫోల్డింగ్స్లో పెట్టుకున్నాను. చూసారు కదా, టూ ఫోల్డింగ్స్లో పెట్టుకున్నాక టేప్ని నా చెస్ట్కి రౌండ్గా పెట్టుకుంటే నాకు థర్టీ వచ్చిందండి. థర్టీని టేప్లో థర్టీ మైనస్ అంటే ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ మైనస్ చేస్తే seven and half, seven and హాఫ్ని నేను చెస్ట్ మెజర్మెంట్ కింద తీసుకున్నాను. చూసారు కదా, అలా టూ సైడ్స్ ఫోల్డింగ్ చేసుకొని చెస్ట్ లూజ్ పెట్టుకున్నాను. తర్వాత వేస్ట్ లూజ్ ఎవరికైనా థర్టీ అనండి maximum. Waist height sorry waist height thirteen, waist loose అయితే నాది ట్వంటీ ఎయిట్ అండి. ట్వంటీ ఎయిట్ని హాఫ్ చేశాను, మళ్ళీ ఆ హాఫ్ని ఇంకో హాఫ్ చేశాను. ఇంక ఇక్కడ మెజర్మెంట్ చేసేసుకుంటున్నాను కదా. అలా వెనకాల ముందు కూడా మనం మార్కింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు హిప్ హైట్ అండి. హిప్ హైట్ ఎవరికైనా నైన్టీన్ సరిపోద్ది, మ్యాక్సిమం నైన్టీ ట్వంటీ సరిపోతుందండి. ట్వంటీ దగ్గర లూజ్ చూసుకుని నాకైతే లూజ్ టెన్ వచ్చిందండి. టెన్ పెట్టుకుంటున్నాను, అంటే ఖర్చు కోసం, ఖర్చు వన్ పోతుంది. నేనైతే ఖచ్చితంగా ఖర్చు టూ టూ పాయింట్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను. చూసారు కదా, ఎందుకంటే మన బాడీ షేప్ అనేది ఎప్పుడో ఒకలా ఉండదు కాబట్టి మారుతూ ఉంటుంది కాబట్టి. తర్వాత అదే టేప్ని హ్యాండ్ దగ్గర ఇలా పెట్టుకుని చూడండి, నాకైతే ఎయిట్ వచ్చింది. అంటే బాడీకి అయితే ఫోర్ టైప్స్ మైనస్ చేసుకోవాలి, అదే హ్యాండ్స్కి అయితే టూ టైప్స్ ఓన్లీ. ఎయిట్ వచ్చింది, దాన్ని నేను ఫోర్ చేసుకున్నాను. హ్యాండ్ హైట్ చూస్తున్నానండి ఇక్కడ. హ్యాండ్ హైట్ చూసి ఫోర్టీన్ వచ్చింది కదా, ఫోర్టీన్ దగ్గర నా హ్యాండ్కి టేప్ పెట్టుకుని లూజ్ చూసుకుంటున్నాను. ఈ వీడియోలో ఫోర్ వచ్చింది. ఆ ఫోర్ని మన హ్యాండ్కి లాస్ట్లో పెట్టుకోవాలి.
ఇంకో చూసారు కదా, నేను ఫోర్ వచ్చింది, ఫోర్ పెట్టుకుని మార్కింగ్ చేసుకున్నాను. ఇంకా టూ పాయింట్స్ ఖర్చు ఉంటుంది. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ నార్మల్గా మధ్యలో కూడా ఇలా జస్ట్ తెలియని వాళ్ళకి నార్మల్గా అలా పెట్టుకుంటే ఇంకా మనం కుట్టేసుకున్నప్పుడు స్ట్రైట్గా ఆ హ్యాండ్ ఫోర్ దగ్గర నుంచి ఆ మధ్యలోకి అలా హ్యాండ్ స్ట్రైట్గా వేసుకుంటూ చెస్ట్ దగ్గర ఆర్మ్ రౌండ్ దగ్గర ఇలా కుట్టేసుకోవడం అండి, అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను మీషోలో డ్రెస్ ఆర్డర్ చేశాను, ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. Thanks for watching the video.